జై తెలంగాణ. ఈరోజు మన తెలంగాణ నూతన ప్రభుత్వం ఆరు గ్యారంటీలని చెప్పి కల్లబొల్లి మాటలతో గద్దెనెక్కి ఈరోజు ఆ హామీలను నెరవేర్చలేక ప్రజలను మభ్యపెడుతూ డైవర్స్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ప్రజలను అయోమయం పాలు చేస్తూ లేనిపోని కేసులు అని చెప్పి 4 రోజులు డ్రామాలు ఆడారు. ఆ డ్రామాలలో ఏదీ లేదని చెప్పేసి మళ్ళా నిజం తెలిసి ఇంకో డ్రామా ఏం చేయాలని చెప్పేసి మళ్ళీ కేసు అన్నారు. ఆ కేసులో కూడా పసలేక మా నాయకుడు కేటీఆర్ ధైర్యంగా వెళ్ళి ఆ విచారణలో పాల్గొని సరైన సమాధానాలు చెప్పి దొరలాగా బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలని చెప్పేసి ఈరోజు BRS పార్టీ కార్యకర్తలను దెబ్బతీయాలని, వాళ్ళ మనసు ధైర్యాన్ని దెబ్బతీయడం కోసం పార్టీ కార్యాలయాల మీద, కార్యకర్తల మీద దాడులకు పురిగొల్పుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా హామీలు నెరవేర్చక ఈరోజు BRS కార్యకర్తలు ప్రతి ఊర్లలో కానీ స్టేట్ వైజ్గా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చమని నిలదీస్తున్నందుకు వారి మీద భౌతిక దాడులకు దిగుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని రాబోయే ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారని ఆశిస్తూ, ఈరోజు ఏదో చేసినట్టు దాడి చేసింది వాళ్ళు, కానీ BRS కార్యకర్తలు ఏదో చేశారని చెప్పి 4 గంటల నుంచే వాళ్ళ ఇళ్ల మీద పడి ఒక్కొక్కరిని గృహ నిర్బంధాలు చేస్తూ బలవంతంగా తీసుకొస్తూ పోలీస్ స్టేషన్లో నిర్బంధించి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు మేము ఎల్బీ నగర్ నియోజకవర్గం నాగోల్ డివిజన్లో మమ్మల్ని ఈ నిన్న చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం భువనగిరిలో దాడి చేసినందుకు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం దాడి చేసిండ్రు. కానీ తెల్లారి ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాకే మా ఇంట్లో మీద వచ్చి కూర్చొని ఈ రోజు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందువల్ల అరెస్ట్ చేస్తున్నారండి? మీ ప్రభుత్వానికి చేతగాక ఇవన్నీ పనులు చేయలేక వచ్చి మీరు చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి మా మీద దాడి చేయడం జరుగుతుంది. ఇది రేవంత్ గారు సర్కార్ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎంతైనా గత మొన్న మేనిఫెస్టోలో ఎలక్షన్స్ ముందు ఆరు హామీలు ఇచ్చి గద్దెకెక్కారు. కాకపోతే అవన్నీ ఏమీ ఫుల్ ఫ్లెడ్జ్ చేయలేదు. అవన్నీ మేము ప్రశ్నిస్తామని చెప్పేసి ముందు ముందుగా ఇలాంటి దాడులు చేయడం జరుగుతుంది. మేము ఇలాంటి అరెస్టులకు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు, భయపడం కూడా. మీరు ఎంత అరెస్టులకు వస్తుంటే మేము అంత పైకి ఎదుగుతూ ఉంటాము. మా కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చాలా చేశారు. ఈ రోజు మీ ప్రభుత్వం ఉన్నా గానీ మా పార్టీలో ఇంతమంది నాయకులు ఉన్నారు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటివి ఇంకొకసారి మమ్మల్ని అరెస్టులు చేసినా గానీ మేమేం భయపడము. మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాము. ప్రతి హామీలు మీరు నెరవేర్చాలని చెప్పేసి అనుకుంటున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.